Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన కోసం బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి అని ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ వల్ల అవదు అన్నది ఏదీ లేదు. నీకు కష్టం ఉంది, నువ్వు ఎంతగానో పేదరికాన్ని అనుభవిస్తున్నావు. అందరూ సంతోషంగా డబ్బు అలాగే సౌకర్యాలతో సుఖంగా ఉన్నారు. కానీ నీ దగ్గర మాత్రం ఆ డబ్బు లేక ఎంతగానో కష్టపడుతూ ఉన్నావు అని నువ్వు ఎంతగానో బాధపడి నా దగ్గర ప్రతిరోజు మొరపెట్టుకుంటూ ఉన్నావు. ఆ విషయం నాకు తెలుసు తల్లి. కానీ నీకు ఏం కష్టం లేదే, చక్కగా తింటున్నావు, చక్కగా ఆరోగ్యంగా ఉన్నావు. కానీ నీకున్న కష్టమేంటో నాకు అర్థం కాలేదు. నీకున్న కోరికలు పడిపడిగా తప్పకుండా తీరుస్తూనే ఉన్నాను. కానీ ఇంకా డబ్బు కావాలి, ఇంకా నాకు ఆస్తి కావాలి అనేదే నీ ఆరాటం. దీంతో నీ యొక్క మన బాధ అనేది ఎక్కువవుతుంది. ఉన్న సంతోషాన్ని పోగొట్టుకొని లేని ఆస్తి కోసం నువ్వు ఆరాటపడుతున్నావు. తల్లి, నీకు ఒక విషయం చెప్పనా? నీ దగ్గర బోలెడు ఆస్తి ఉంది. ఆ ఆస్తి అంతా కూడా నువ్వు ఉపయోగించుకోవటం లేదు అంతే. ఈ బాబా భగవంతుడి రూపంలో నీకు తప్పకుండా మంచి ఆస్తే ఇచ్చాను. కానీ ఆ ఆస్తిని నువ్వు ఉపయోగించుకొని అనుభవించటం లేదు. అది ఏంటి, ఎక్కడుందో బాబా నాకు ఆస్తి అనే కదా నీ యొక్క సందేహం. తీరుస్తాను తల్లి, నీకున్న అన్ని సందేహాలు నేను తీరుస్తాను. దీనికి నీకు అర్థమయ్యేలా కళ్ళకు కట్టినట్టు ఒక మంచి కథ చెప్తాను బిడ్డ. ఈ కథ విన్నాక నువ్వు పేదరాలివి కాదు, నీకు అసలు పేదరికమై లేదు, డబ్బే లేదు అన్న ఒక సందేహం తీరిపోయి సంతోషంగా ఉంటావు. ఇక ఆ కథ జాగ్రత్తగా విను. ఈ కథ వినడం వల్ల నీకున్న కష్టాలు సగాటికి సగం తీరిపోతాయి. అది ఎలా బాబా అని నువ్వే ఆశ్చర్యపడతావు. ఆ కథ ఏంటి అంటే, అనగనగా ఒక నిరుపేద, అతడు ఒక సాధువు దగ్గరకు వెళ్ళాడట. ఆ నిరుపేద గురువుగారిని, గురువుగారు, నేను కటిక పేదవాడిని, నా దగ్గర ప్రాణం తప్ప మరి అస్సలు ఆస్తి అనేదే లేదు. కనీస వసతులతోనైనా బతకదామంటే ఆదారి కూడా నా దగ్గర లేదు. కానీ మీరే ఏదో ఒక దారి చెప్పండి, కనీస వసతులైనా ఉండేలా నాకు ఏదో ఒక దారి చూపండి అని అడిగాడట ఆ పేదవాడు. అప్పుడు ఆ సాధువు ఇలా చెప్పాడు, అయితే నేను 5000 వరహాలు నీ చేతికి నీకిస్తాను, నీ చేతులు నాకు నరికి ఇచ్చేస్తావా అంటాడంట. అప్పుడు ఆ సాధువు అడగగానే ఆ పేదవాడు, అందుకు మీరిచ్చే 5000 వరహాల కోసం నా చేతులు నేను కోల్పోలేను కదా అంటాడు. అయితే నీ కాళ్ళివ్వు, నీ కళ్ళివ్వు, దానికి 10,000 వరహాలు ఇస్తాను. నీ కాళ్ళు ఇచ్చేవనుకో 20,000 వరహాలు ఇస్తాను. నీ ప్రాణాలు ఇచ్చేసావనుకో నీకు 1,00,000 వరహాలు ఇస్తాను, ఇస్తావా అని అడుగుతాడంట సాధువు. అప్పుడు పేదవాడు, మీరేంటి గురువుగారు ఇలా మాట్లాడుతున్నారు? మీరు ఎంతటి గురువైనా కావచ్చు, కానీ డబ్బు కోసం నా అవయవాలు ప్రాణాలు ఎలా ఇస్తాను చెప్పండి అని తిరిగి ఆ పేదవాడు అడుగుతాడు. అప్పుడు సాధువు, నీ దగ్గర నీ ప్రాణం తప్ప మరి ఏ ఆస్తి లేదన్నావుగా, చేతులు కాళ్ళు ఇవన్నీ అడిగితే డబ్బులు ఇస్తానన్నా సరే ఇవ్వను అంటున్నావు, అంటే నీ కాడ ఇవ్వకూడని అన్ని అవయవాలు అమూల్యమైనవి, అంటే డబ్బుకు వెలవ కట్టలేని అమూల్యమైనవా? అటువంటి అమూల్యమైనవి నీ దగ్గరుంచుకొని నేను పేదవాడిని, నా దగ్గర ఏమీ లేదు అని ఎలా అంటావు? నువ్వెలా పేదవాడివి అవుతావు అని ఆ సాధువు చెప్తాడు. కాబట్టి జీవితంలో వీలున్నంత వరకు నీకు భగవంతుడిచ్చిన ఆస్తి నీ కాళ్ళు, చేతులు, ప్రాణం, కళ్ళు అన్నీ నీకు ఎంతో విలువైనవి. నీ జీవితంలో వెలకట్టలేని విలువైన వస్తువులు నీ దగ్గరున్నాయి. జీవితం విలువ మేరకు నువ్వు కష్టపడు. అవకాశాల కోసం ఎదురు చూస్తూ కూర్చోకుండా, ఆలోచనతో రోజులు గడిపేయకుండా నీ యొక్క శక్తిని, యుక్తిని, నీ యొక్క నమ్మకాన్ని నువ్వు ఖచ్చితంగా నీ యొక్క ప్రయోజనం మీద పెట్టాలి. ప్రతి అవకాశాన్ని వాడుకోవాలి. అవకాశం కోసం ఎదురు చూడకుండా అవకాశాలు ఎక్కడున్నాయి అని వెతుక్కోవాలి. నువ్వు కష్టపడి సంపాదించుకోవాలి, అంతే తప్ప నేనేది చెయ్యలేను అంటూ కాలం గడపకూడదు. నీ కర్తవ్యం నువ్వు నిర్వహిస్తే ఫలితం అదే వస్తుంది అని ఆ యొక్క సాధువు చెబుతాడంట. అప్పుడు ఆ మాటలు విని చాలా తల వంచుకుంటాడు ఆ యొక్క పేదవాడు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి అని చెప్పి జ్ఞానబోధన చేసిన ఆ సాధువు మాటలు విని అప్పుడు కళ్ళు తెరుచుకుంటాయి పేదవాడికి. అప్పుడు ఆ పేదవాడు కళ్ళు తెరిచి, పుట్టుక ఎలాగైనా ఉండొచ్చు, కానీ ఎదగడం ఎదగకపోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. కష్టాలను జయించాలన్నా అమూల్యమైన ఆనిముత్యమైన ఆత్మవిశ్వాసం అనేది ఉంటే చాలు, ఆ తర్వాత అంతా దేవుడే చూసుకుంటాడు అని ఇంటికి వెళ్ళాడంట. అప్పటి నుంచి ఆ పేదవాడు కష్టపడి పనిచేయటం, కష్టపడి ఏ యొక్క అవకాశం ఉన్నా దాన్ని సద్వినియోగపరచుకోవటం అనేది నేర్చుకున్నాడు. నా వల్ల కాదు, నేను పేదవాణ్ణి కాదు అని తనకు తాను గట్టిగా నమ్మటం వల్ల మంచిగా కష్టపడి అందరిలాగా సుఖంగా జీవిస్తూ ఉన్నాడు ఆ పేదవాడు. ఈ యొక్క కథ ఆ పేదవాడికే కాదు బిడ్డ, నీకు కూడా. నాకు ఏమీ లేదు అనే మాట ఎప్పుడూ నీ వెంట రాకూడదు.
ఎందువల్లంటే నీ దగ్గర ఎన్నో అమూల్యమైన నీ యొక్క ప్రాణం ఉంది. కాళ్ళు, చేతులు, నీ అవయవాలు వెలకట్టలేనివి. వాటితో నువ్వు జీవితంలో ఏదైనా సాధించవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా నా కాడ ఆశ లేదు, డబ్బులు లేదు, అందరిలా నేను సంతోషంగా జీవించలేను అనే ఒక నిరుత్సాహమైన మాటలు మాట్లాడకుండా కష్టపడి పని చేయి. భగవంతుడు నీకు ఏదైతే ఇస్తాడో దాంతో తృప్తిపడి సంతోషించు, కష్టపడు. తప్పకుండా నీలో నమ్మకం అనేది ఉండిందంటే ఇక నువ్వు భవిష్యత్తులో ఏదైనా సాధించగలవు. ఈరోజు నీకు ఏమీ లేకుండా, డబ్బు లేకుండా చాలా కొంచెం పేదరికంలో ఉండొచ్చు, అందరిలా నువ్వు జీవించలేకపోవచ్చు. కానీ ఒకరోజు నువ్వు కష్టపడితే నీ కష్టం మీదే నువ్వు పైకి వచ్చి మంచిగా అందరికంటే ఎక్కువ సౌకర్యాలతో, ఎక్కువ డబ్బుతో దర్జాగా జీవించవచ్చు. అది నీ జీవితంలో నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి నీ వల్ల సాధ్యం కాదు అనేది ఏదీ లేదు తల్లి. అందువల్ల ఈ sai మాటలు జాగ్రత్తగా జ్ఞాపకం ఉంచుకొని నువ్వు ఎప్పుడు కూడా నిరుత్సాహపడకు. ఈ బాబా ఆశీర్వాదం నీ ప్రయత్నాలన్నిటికీ ఉంటుంది. అన్నీ నీ ప్రయత్నాలు విజయవంతంగా నేను చేస్తాను. కానీ నువ్వు ముందు అడుగు వేయిందే ఎవ్వరు కూడా ఏదీ చేయలేరు. అమ్మ ఆకలి అంటేనే అమ్మ అన్నం పెడుతుంది. తినలేను అన్నప్పుడు కలిపి ముద్ద నోట్లో పెడుతుంది. కానీ ఆ ముద్దని కూడా నువ్వే మింగాలి కదా. ముద్ద నోట్లో పెట్టేంతవరకే అమ్మ పని. కానీ అది మింగేది, అది జీర్ణించుకునే శక్తి నీలో ఉండేది, అది నీ పని. కాబట్టి నీ పని నువ్వు తప్పకుండా చేస్తే భగవంతుడు ఆశీర్వాదంతో భగవంతుడు చేయాల్సిన నీకు రావాల్సింది నీకు తప్పక ఇస్తాడు. ఈ sai మాటలు అలక్ష్యం చేయకుండా ఈ రోజు నుంచి నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో ఆ సోమరితనాన్ని అవన్నిటినీ పక్కన పెట్టి ఉత్సాహంగా నువ్వు చేయాలనుకున్నది చెయ్యి. విజయం నీకు తప్పక వరిస్తుంది బిడ్డ. ఈ sai ఆశీర్వచనం ఉంటే నీకు అన్నీ సాధ్యమవుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.